నెలకి 15,000 జీతం ఇచ్చినా కూడా పాలేరుకి సరిపోవట్లేదంట, మానేశాడు. ఈ ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పుడు దాకా కూడా మన గోమాతలకు సేవ నేనే చేసుకుంటున్నాను. అలా ఉంది పరిస్థితి. గోసేవ చేయడం అంటే చాలామంది చాలా తేలిగ్గా అనుకుంటారు. మన తల్లి గోమాతకి సేవ చేయడంలో సిగ్గుపడవసరం లేదు. 33 కోట్ల దేవతలు కొలువై ఉన్న తల్లి గోమాతని మనం హిందువులు ఉపయోగించుకుంటున్నాం. ఆ తల్లికి సేవ చేసుకుంటే 33 కోట్ల దేవతలకి సేవ చేసినట్టే. దీనికి ఏమాత్రం నాకు సిగ్గు లేదు. మనం దేవాలయానికి వెళ్తే మనల్ని గర్భగుడిలో కూడా రానివ్వరు. దేవుడి సేవ చేసుకోవడానికి మనం ఎంత ధనం వెచ్చించినా కూడా మనకు అవకాశం కల్పించరు. కానీ ముక్కోటి దేవతలు కొలువై ఉన్న గోమాతలకు స్వయంగా మనమే సేవ చేసుకుంటున్నాం. ఆ అదృష్టం అందరికీ దక్కదు. ప్రతి ఒక్కరు కూడా హిందువుగా గోమాతను ఉపయోగించుకున్నందుకు, ముక్కోటి దేవతలు కొలువే ఉంటాయని మనం నమ్ముతున్నందుకు ఆ గోమాతకి ప్రత్యక్షంగా సేవ చేసుకోవటం మన పూర్వజన్మ సుకృతంగా భావించి ఈ సేవ నేను చేసుకుంటున్నాను. జై గోమాత.